V T G Gurukula set two thousand twenty three question paper ఇది. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చినటువంటి ప్రశ్నలు, వాటికి సంబంధించిన జవాబులు. అసలు పేపర్ ఎలా ఉంటుందంటే Telugu, English, mathematics, environment science and mental ఎబిలిటీకి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. ఇది హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. ఇందులో తెలుగుకు సంబంధించిన part A twenty marks questions ఉంటాయి. ట్వంటీ అంటే వన్ టూ నుంచి వన్ నుంచి ట్వంటీ క్వశ్చన్స్ తెలుగు క్వశ్చన్స్ ఉంటాయి. దా మళ్ళీ తర్వాత ఇవి మనకు సూచనలు చదువుకోవాల్సి ఉంటుంది. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఇంగ్లీష్, తెలుగు మీడియం వాళ్ళకి తెలుగులో సంబంధించినటువంటి వాటికి ఇన్స్ట్రక్షన్స్ చదువుకోవాల్సి ఉంటుంది. చదువుకొని ఎగ్జామ్స్ రాయాలి. తర్వాత చూడండి, పార్ట్ ఏలో తెలుగు క్వశ్చన్స్ వన్ నుంచి ట్వంటీ క్వశ్చన్స్ అన్నాను కదా, చూద్దాం దీనికి ఆన్సర్. ఈ క్రింది వానిలో అచ్చుతో మొదలయ్యే పదాన్ని గుర్తించండి. అచ్చుతో మొదలు కావాలి. మొదటి అంటే మొదలంటే ప్రారంభం, ఫస్ట్ అచ్చు ఉండాలి పదం, అక్షరం. ఇది రామప్ప, రా అనేది అచ్చు కాదు, అల్లు కాబట్టి ఇది రామప్ప కాదు. జాన్పాడు జా కూడా కాదు, బా భద్రాద్రి ఇది కూడా కాదు. ఆ అనేది అచ్చు మొదలు కాబట్టి దీనికి సంబంధించిన బి సరైన సమాధానం. పాడి, పాడి అనే పదానికి సరిపోయే జంట పదం. మనం పాడి అంటే పాడి పంటలు అంటాం కాబట్టి రెండవ సరైన సమాధానం. క్రింది వాటిలో మహాప్రాణాక్షరం ఉన్న పదాన్ని గుర్తించండి. మహాప్రాణాక్షరం అంటే ఏంటంటే కింద జట ఉంటే అది మహాప్రాణాక్షరం అవుతుంది. దయ అనేది లేదు ఇక్కడ, తబల లేదు, కలం లేదు. ఢంక్ అంటే జట ఉంది కాబట్టి ఇది మహాప్రాణాక్షరం. అల్పుడు అనగా అర్థం ఏమిటి? అల్పుడు అనగా నీచుడు అనే అర్థం. నాన్న ఊరికి వెళ్ళాడు, గీత గీసిన పదం ఏ కాలానికి చెందింది? గీత గీసిన పదం ఏది? నాన్న ఊరికి వెళ్ళాడు, వెళ్ళాడంటే జరిగిపోయింది కాబట్టి భూతకాలం. వర్తమాన కాలం అంటే నాన్న వెల్ వెళ్తున్నాడు. భవిష్యత్ కాలం అంటే నాన్న ఊరికి వెళ్తాడు. ఈ విధంగా మనం గుర్తించాల్సి ఉంటుంది. దీని యొక్క ఆన్సర్ వెళ్ళాడు కాబట్టి భూతకాలం, సి సరైన సమాధానం. సీత పాట పాడింది. గీ దీనిలో గీత గీసిన పదం ఏ భాషా భాగం? అంటే గీత గీసిన పాడింది అంటే జరిగింది, పని జరిగింది కాబట్టి ఇక్కడ క్రియ, క్రియ అనేది సరైన సమాధానం. అంటే నామవాచకం కానీ విశేషణం ఇవన్నీ దీనికి సంబంధించినటువంటి, అంటే నామవాచకం అంటే ఒక వ్యక్తిని కానీ ఒక స్థలాన్ని కానీ ఒక ఊహను కానీ తెలియజేస్తుంది నామవాచకం. తర్వాత అంటే ఉండు, పోవు, వచ్చు ఇలాంటివి క్రియకు సంబంధించిన పదాలు. విశేషణం అంటే నామవాచకాల సర్వనామాల గుణాలను తెలియజేసే పదాలను విశేషణం అంటారు. కాబట్టి ఇక్కడ పాడింది కాబట్టి ఇక్కడ క్రియ, ఇది సరైన సమాధానం. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా అనే గేయాన్ని రాసింది ఎవరంటే గురుజాడ అప్పారావు, సి సరైన సమాధానం. ఇది చాలా మట్ల వచ్చింది ఈ క్వశ్చన్ పేపర్లలో. గురుకులకు సంబంధించిన క్వశ్చన్ చాలా మట్ల ఇంతకుముందు కూడా ఈ క్వశ్చన్ రావడం జరిగింది. గుడి అనే పదానికి అంటే గుడి అనగా దీనికి బహువచనం రాయాలి. గుడి అంటే ఏంటి? గుడి అంటే గుళ్ళు, గుడి అంటే ఒకటి, గుళ్ళు అంటే అనేకం కాబట్టి బహువచనం. శతక పద్యాలు విద్యార్థులలో ఏమి పెంపొందిస్తాయి అంటే ఏం పెంపొందిస్తాయి అంటే కోపాలను పెంపొందిస్తాయా, అపార్థాలన, పాపాలను ఇవన్నీ కావు. కాబట్టి నైతిక విలువలను శతక పద్యాలు విద్యార్థులు పెంపొందిస్తాయి. క్రింది వానిలో సంశ్లేషాక్షర పదాన్ని గుర్తించండి. అసలు సంశ్లేషాక్షర పదం అంటే ఏంటి? సంశ్లేషాక్షర పదం అంటే ఒక హల్లుకు రెండు ఒత్తులు చేరే అక్షరాలు, ఒక హల్లుకు రెండు ఒత్తులు చేరాలి, దాన్ని సంశ్లేషాక్షర పదం అంటే. ఇక్కడ చూడండి, పచ్చిక అంటే రెండు చేరాలి ఒత్తులు, పచ్చిక అంటే ఒకటే చేరింది, కర్మ అంటే ఒకటే చేరింది, దర్శనం ఒకటే చేరింది. జ్యోత్స్న అనేది రెండు రెండు ఒత్తులు చేరినాయి. జ్యోత్స్న తాకు సావత్తు నా ఒత్తుంది కాబట్టి దీన్ని సంశ్లేష పదంగా చెప్పవచ్చు. కథ వికృతి పదాన్ని గుర్తించండి. కథ అంటే కథ అంటే కథ. నరకాసురుని వధ జరిగిన సందర్భంగా ఏ పండుగను జరుపుకుంటారు? నరకాసుర వధ జరిగినప్పుడు మనం తెలుసుకున్నది దీపావళి అనేది నరకాసురుడి వధ జరిగిన తర్వాత దీపావళి పండుగ జరుపుకోవడం జరిగింది కాబట్టి సరైన సమాధానం దీపావళి. కవనం అనే పదానికి అర్థం కవిత్వం. భారతదేశంలో రెండవ అతి ప్రాచీనమైన సరస్వతి దేవాలయం ఎక్కడ ఉంది? ఎక్కడ ఉందంటే సరస్వతి దేవాలయం బాసర్లో ఉంది. అంటే రెండవ అంటే మొదటిది ఇంకా వేరే సైడ్ అది కాశ్మీర్ అటు శ్రీనగర్లో అక్కడ ఉందని తెలుసు, కానీ రెండవది మాత్రం బాసర. పిన్ కోడ్ నంబర్లో చివరి మూడు అంకెలు దేన్ని సూచిస్తాయి? దేన్ని అంటే తపాలా కార్యాలయాన్ని సూచిస్తాయి. పిన్ కోడ్ నంబర్లో మూడు అంకెలు ఉంటాయి కదా, అవి దాన్ని తపాలా కార్యాలయాన్ని సూచిస్తాయి అవి. త్రివేణి సంగం అనగా త్రివేణి అంటే త్రి అంటే మూడు కాబట్టి మూడు నదుల కలయిక త్రివేణి సంగమం. రెండు సి సరైన సమాధానం. దీని ద్వారా మనం ఉత్తరాలు పంపుతాం. దేని ద్వారా ఉత్తరాలు పంపుతాం? బ్యాంకు ద్వారా పంపం, ఫోన్ ద్వారా పంపం, టీవీ ద్వారా పంపం, పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపుతాం. కాబట్టి పోస్ట్ ఆఫీస్ సరైన సమాధానం. విజయదశమి రోజు ఏ చెట్టుకు పూజ చేస్తాం? విజయదశమి రోజు మనకు తెలుసు కదా, దసరా పండుగ రోజు మనం చెట్టుకు పూజించే చెట్టు జమ్మి చెట్టు. రా మన మన తెలంగాణ ప్రభుత్వం కూడా జమ్మి చెట్టును అధికారిక వృక్షంగా ప్రకటించింది. పరమానంద శిష్యులు ఎంతమంది అంటే పన్నెండు మంది. వేమన శతకర్త వేమన.